కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ పర్వతనగర్లో శ్రీ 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 వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ రాజు యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపంలో 9 రోజులు నిత్య దీప ధూప నైవేద్యాలు, ప్రత్యేక పూజలు అందుకున్నటువంటి గణనాథుని దుర్గమ్మ చెరువులో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా రాజు యాదవ్ మాట్లాడుతూ, మేము గత 22 సంవత్సరాల నుండి భక్తి శ్రద్ధలతో వినాయక చవితి జరుపుకుంటామని, ఏడవ రోజు 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేస్తామని తెలిపారు. అలాగే 9 రోజులు ఘనంగా పూజలు అందుకున్న తర్వాత భారీ ర్యాలీగా బయలుదేరి దుర్గమ్మ చెరువులో ఆ గణనాథుని నిమజ్జనం చేస్తామని రాజు యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్ రాజు యాదవ్, రమేష్, మానకరావు, రాంబాబు, రమణ యాదవ్, రాజేష్, తిరుపతి, రామకృష్ణ, సతీష్, తరుణ్ మరియు కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
లంబోదర, లంబోదర. హే మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినాము. పూలమాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినాము.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినం. పూల మాలేసి పులిహోర నైవేద్యం పెట్టి మొక్కి నీ ముందు గుంజిల్లు తీసినం.
దేవాది దేవాది పూజిత అందుకో హారతి.
గజానన గణపతి గజముఖుడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
భజనతో భక్తి చూపు పొంగిపోతడే.
గం గణ గణ గం గణేశ గం గణ గణ గం. గం గణ గణ గం గణేశ గం గణ గణ గం.
సినుకమ్మ కురిసిందో సింతేసేటోళ్ళం, మా సేను సెలకల్లో సమటా సుక్క కాలం కాలాలే కళ్ళంలో రాసులయ్యేలా, దీవించు మా బతుకు వెలిగిపోయేలా, నిన్ను నిలిపి నవరాత్రులే మై మరిచిపోతాములే.
ఎన్ రాజు యాదవ్ నా పేరు. ఎన్ రాజు యాదవ్. పర్వతనగర్లో ఇప్పుడు 22 సంవత్సరాలు కావస్తుంది. 22 ఇయర్స్ అవుతుంది ఈ బొమ్మ పెట్టి. పెట్టిన తర్వాత నవరాత్రులు పూజలు చేస్తాము యథావిధిగా. ఆ నవరాత్రులు పూజ చేసి 7 డేస్ రోజు అన్నదానం జరుపుకుంటాం. మ్యాక్సిమం 1500 నుంచి 2000 మంది దాకా అన్నదానం కంటిన్యూ చేస్తాం ప్రతి ఎవ్రీ ఇయర్స్. అలాగే మా కమిటీ మిత్రులు, పర్వతనగర్ సోదర సోదరులు అందరూ కలిసి అంతా కలిసికట్టుగా చేసుకుంటాం. మా కమిటీ బొమ్మలు కాకుండా ఈ బొమ్మ 22 సంవత్సరాల నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఇదే గల్లీలో కొనసాగుతూ ఉన్నది. ఇప్పటి వరకు భగవంతుడి దయ వల్ల ఏ అడ్డంకులు ఆటంకాలు రాకోకుండా మంచిగా చాలా ఉత్సాహంగా చేస్తున్నాము మేము. దాన్ని మేము సంతోషపడుతున్నాం. మా సోదరులు, మా కమిటీ సభ్యులు అందరూ తరపు నుంచి, మా కమిటీ ప్రెసిడెంట్ తరపు నుంచి, అందరి తరపు నుంచి హ్యాపీగా ఇప్పటి వరకు మేము జరుపుకుంటూ ఉన్నాం గణేష్ ఉత్సవం. మాకు చీఫ్ గెస్ట్లు ఎవరు లేరండి. మా కమిటీ బస్తీ ప్రెసిడెంటు, మా అధ్యక్షులు. నిమజ్జనం దుర్గమ్మ చెరువు, ఎవరి ఇయర్స్ దుర్గమ్మ చెరువే చేస్తాం. మా పర్మిషన్ కూడా దుర్గమ్మ చెరువుకే ఉంటుంది. ఎవరి ఇయర్స్ దుర్గమ్మ చెరువుకే తీసుకెళ్తాం.